అందరికీ నమస్తే అండి. Shree Shakti Aaradhana కి స్వాగతం. ఇప్పుడు మనము బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూడ్డానికి వెళ్తున్నామండి. విజయవాడ హైవేకి వెళ్తే హయత్ నగర్ పక్కన Kuntloor అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామం లోపలికి వెళ్తే brahmasutrashivalinga అని అడిగితే ఎవరైనా చెప్తారు. అయినా కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లొకేషన్ షేర్ చేస్తాను, అది చూసుకొని మీరు రావచ్చు. ఒక్కసారి మీరు ఈ గ్రామంలోకి అడుగు పెట్టారంటే ఒకటే కాదు, పక్క పక్కనే రెండు బ్రహ్మసూత్ర శివాలయాలు ఉంటాయి. ఒకటి కాశీబుగ్గ శివాలయం కూడా దీని పక్కనే ఉంటుందండి. మీరు రెండు చూడొచ్చు. ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా చాలా శక్తివంతమైనవి, పురాతనమైనవి ఉంటాయి. అవన్నీ కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. ఇదేనండి బ్రహ్మసూత్ర శివలింగము. brahmasutrashivalinga అంటే మన చాగంటి గురువు గారు ఏం చెప్పారో మనందరికీ తెలిసిందే కదా. ఒకసారి ఆ విషయాన్ని గుర్తు చేసుకుందాము. అసలు బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఎందుకు అంటారు అని అంటే, పురాణాల ప్రకారం శివుడు తన హృదయం నుంచి ఒక లింగాన్ని సృష్టించి బ్రహ్మగారికి ఇస్తాడు. బ్రహ్మగారు ఆ శివలింగానికి ఒక యజ్ఞోపవీతం వేశాడు. శివుడు సృష్టించిన ఈ ఆత్మలింగాన్ని బ్రహ్మగారికి ఇవ్వటంతో బ్రహ్మగారు దానికి ఒక సూత్రం వేయడం వలన దానికి బ్రహ్మసూత్ర శివలింగం అని పేరు వచ్చింది. అందుకే కొన్ని లింగాలలో ఆ సూత్రం కనపడుతుంది. అయితే బ్రహ్మ చేతిలోకి వచ్చిన ఆత్మలింగము, బ్రహ్మ చేసిన సూత్రము అది మొట్టమొదట భూలోకంలో బదరిక క్షేత్రంలో ప్రతిష్ఠించాడు. ఇలా ప్రత్యేకమైన గుర్తు ఉంటే అది బ్రహ్మసూత్ర శివలింగము. ఇది అన్ని శివలింగాలకు ఉండదు. ఇలా గీత ఉన్న శివలింగానికి మనం వెళ్ళినట్లయితే మన అదృష్టం పండి అక్కడికి వెళ్ళినట్టు అని అర్థమంట. వెయ్యి సార్లు శివాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యమో, ఒక్కసారి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకున్నా అంతే పుణ్యము. విశేషమైన ఆరాధనీయమైన ఈ శివలింగాన్ని దర్శించుకోవటానికి వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో అస్సలు వెళ్ళకూడదు. అలా వెళ్ళినప్పుడు మీకు ఇష్టమైన ద్రవ్యాలను తీసుకెళ్ళాలి, లేదా మీకు శివుని శ్లోకాలు ఏమైతే అక్కడ కూర్చొని ఒక పది నిమిషాలు శివ స్తోత్రనామాలు చేయాలి. మీ సంపదనన్నా వినియోగించాలి, లేదా మీ బలానికి తగ్గట్టు మీ శ్రమను ఖర్చు పెట్టాలి. గుడిలోని యాజమాన్యం పర్మిషన్ తీసుకొని అక్కడ గుడిని శుభ్రపరచటము, అంటే ఊడవటము, తుడవటము, ఇంకా ఏమైనా పాత్రలు ఉంటాయి కదా, దీపాలు అవన్నీ అవన్నీ క్లీన్ చేయటము, ఇలాంటి సేవ చేసుకోవాలి. మనము ఒక శివాలయానికి వెళ్తే పది రూపాయలు ఖర్చు పెడితే, బ్రహ్మసూత్ర శివలింగానికి వెళ్తే వంద రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే అది మనకు కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఒకసారి ఒక చోట రుద్రాభిషేకం చేస్తే ఎంత ఫలితాన్ని ఇస్తుందో, బ్రహ్మసూత్ర శివలింగానికి అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది.
ఎంత కొంచెం చిన్నగా పూజ చేసినా కానీ విశేషమైన ఆరాధన ఫలితాన్ని ఇస్తుంది. ఒక పుణ్యమే కాదండి, ఇక్కడికి వచ్చి అపచారం చేసినా కూడా కోటి రెట్లని ఇస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి ఏమీ సమర్పించే శక్తి లేదు, ద్రవ్యాన్ని సమర్పించే శక్తి లేదు, పూజ చేసే శక్తి లేదు, సేవ చేసే శక్తి లేదు. ఏమీ చేయకపోయినా శివ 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 అని అనుకున్నా చాలు. శివ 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 అని నాలుగు సార్లు అంటే నాలుగు కోట్లనిచ్చే అనంతమైన ఫలదాయాన్ని ఇస్తుంది brahmasutra shivalinga. కానీ brahmasutra shivalinga దగ్గర ఏమి చేసినా సరే అది ఇంటూ కోటి అని మన అందరికీ గురువుగారైన చాగంటి గురువుగారు చెప్తూ ఉంటారు. శివుడికి సేవ చేసుకునే అదృష్టం ఎలా ఉంటుందో తెలుసా అండి? మనం గుడికి వెళ్ళినప్పుడు శివలింగం చుట్టూ ఉన్న ప్రాంతాన మనం చాలా నీట్గా క్లీన్ చేసి మొత్తం వాటర్తో కడిగి మంచిగా శుభ్రంగా చేసి ఆయనకి సేవ చేసుకుంటూ ఆ సేవని మనం ఎంతో తృప్తిగా స్వీకరిస్తూ మొత్తం క్లీన్ చేయాలి. అభిషేకాలు చేసి అద్భుతమైన అలంకరణ సేవ చేసుకుంటూ ఒక్కసారి ఈశ్వర అని మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అనే ఒక పదాన్ని నీ కంఠం నుంచి, నీ హృదయం నుంచి, నీ ఆత్మ నుంచి పలికితే శివుడు మనస్ఫూర్తిగా ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే శివసేవ చాలా గొప్పది. శివునికి సేవ చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి, భాగ్యం ఉండాలి. అవకాశం వచ్చింది అంటే ఆ అవకాశంలో తప్పకుండా పాల్గొనాలి. ఎందుకంటే మన జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అలాంటప్పుడు ఈ క్షణం నీకు శివునికి చేసే సేవ చేసుకునే అదృష్టం దక్కింది అంటే అంతకన్నా మించిన పుణ్యమే లేదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా అలాంటి సేవ దొరికితే కనుక తప్పకుండా పాల్గొనాలి. అలానే మన వంతు కృషి ఖచ్చితంగా చేయాలి. ఇదే శివతత్వం. శివుణ్ణి చేరుకోవాలంటే మనకు ఆ తాపత్రయం ఉండాలి. ఓన్లీ భక్తి మార్గంతోటే మనం శివయ్యని చేరుకోగలుగుతాము. ఇలాంటి సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించిన ఆ శివయ్య కృపకు, గుడి యాజమాన్యానికి శతకోటి ధన్యవాదాలండి. ఇలా అలంకరణ అయిపోయిన వెంటనే గుడి పూజారి గారు వచ్చారు. తను చిన్నజీయర్ స్వామి దగ్గర ఏకపరివారం అంట. తను చాలా రుద్రాభిషేకాలు, హోమాలు, ఇంకా పెద్ద పెద్ద పూజలన్నీ చేస్తారు. ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమికి వచ్చి తను పూజలు చేస్తారు, ప్రదోషకాల పూజలు చేపిస్తారు. ఎవరైనా వచ్చి చేయించుకునే వాళ్ళు అంటే తప్పకుండా చేయించుకోండి. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమికి అభిషేకాలు, అన్నదానాలు జరుగుతున్నాయండి. ఎవరైనా వచ్చి పూజ చేయించుకునే వాళ్ళు పూజ చేసుకోవచ్చు. అలానే టెంపుల్ యాజమాన్యము అన్నదానానికి మీరేమైనా డొనేట్ చేయగలరా అంటే మేము వస్తు రూపంలో కొన్ని ప్లేట్స్ని ఇచ్చామండి, స్టీల్ ప్లేట్స్ని ఇచ్చాము. ఎవరికైనా ఇవ్వాలని ఇంట్రెస్ట్ ఉండి ఇచ్చే శక్తి ఉంటే కనుక థర్టీన్ సైజ్ అంటే పదమూడవ నెంబర్ సైజుని ప్లేటుని మేము అవి ఇచ్చాం కనుక సేమ్ అదే కంటిన్యూ చేయాలని అక్కడ వాళ్ళు చెప్పారు. ఆ సైజు ప్లేట్స్ని ఎవరైనా డొనేట్ చేయొచ్చు. మీకు ఇంకా క్లియర్ డీటెయిల్స్ కావాలి అంటే మీకు స్క్రీన్ మీద టెంపుల్ వాళ్ళ నెంబర్ షేర్ చేస్తాను. అలానే టెంపుల్కి వెళ్ళి మీరు క్లియర్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ Kuntloorకి సంబంధించిన గ్రామస్తులు, పెద్దవాళ్ళు, ఇంకా ఆ టెంపుల్ యాజమాన్యం వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆ గుడిని పెద్దగా నిర్మాణం చేయాలి అనుకుంటున్నారు. మీకు లాస్ట్లో చూపెడతానండి ఆ పిక్ ఎలా ఉంటుందో. సో ఎవరైనా మీకు తోచిన సహాయం చేయాలి అనుకుంటే కనుక వస్తు రూపంలో అయినా ఇవ్వచ్చు, లేదంటే మనీని కూడా డొనేట్ చేయొచ్చు. వస్తు రూపంలో ఇవ్వాలంటే అక్కడికి సిమెంటు, ఇటుక, ఇసుక ఇలాంటివి కన్స్ట్రక్షన్కి సంబంధించినవి ఏమైనా ఉంటే వాళ్ళు డైరెక్ట్గా అవి పంపివ్వచ్చు. లేదు అంటే మీరు అన్నీ మీరే చూసుకోండి అంటే అమౌంట్ ఇవ్వచ్చు, అది మీ ఇష్టము. ఇవన్నీ కూడా మీరు టెంపుల్కి వెళ్ళి వాళ్ళతోటి క్లియర్గా మాట్లాడుకోండి. చూశారు కదండి ఇక్కడ శివాలయం ఎలా ఉందో. ఇక్కడ పూజారి గారు కూడా లేరు, ఎందుకంటే శాలరీ ఇచ్చి ఎవ్వరూ ఇక్కడ పెట్టుకోలేదండి. పూజారి గారు కూడా ఇక్కడ వచ్చి ఫ్రీగా చేసి వెళ్తారు. ప్రతి ఒక్క స్టేట్లో కూడా ఇలాంటి శివాలయాలు చాలా ఉంటాయి. అలాంటప్పుడు వాటిని మనం గుర్తించి డెవలప్ చేయాలి. అది మన సనాతన ధర్మం. ఇప్పటి వరకు ఈ గుడికి ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా వెళ్ళి ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్ని అందరూ దర్శనం చేసుకొని రండి. అలానే తెలియని వారికి ఈ గుడి ఈ లొకేషన్లో ఇక్కడ ఉంది అని తెలియని వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ. స్వస్తి.